హలో హాయ్ మామస్, ఈరోజు నా పొట్టిదాన్ని కొంచెం హెడ్ఏక్ ఉంది పొట్టి టీ ప్రిపేర్ చేయవా అంటే, దాన్ని టీ ప్రిపేర్ చేయడం కాదు కానీ ఏదో ప్రయోగాలు చేస్తానని చెప్పేసి కొంచెం యాలకులు షుగర్ తీసుకొని దంచడం ఆర్గానిక్ పద్ధతిలో దంచడానికి స్టార్ట్ అయింది. మంచిగా దంచుతూ ఉంది. ఇది ఎలా చేస్తుందా అని డౌట్ ఫ్రెండ్స్, దీన్ని టీ ప్రిపేర్ చేయడమే రాదు అసలు. నేను చేస్తాను బేబీ, నేను చేస్తాను బేబీ అని స్టార్ట్ చేసింది. ఏదో ప్రయోగాలు చేస్తుంది ఆ పైన ఈరోజు మొత్తానికి. చూద్దాం ఎలా ట్రై చేస్తుందో, ఎలా ప్రిపేర్ చేస్తుందో చూద్దాం. మొత్తానికి ఏదో ట్రై చేస్తుంది. బాగానే దంచుతుంది ఫ్రెండ్స్ చూడటానికి. తీసుకుని ఒక బౌల్లో తీసుకుని దంచేసి షుగరు యాలకుల పొడి ఒక బౌల్లో, నెక్స్ట్ అల్లం తీసుకుంది. అల్లం తీసుకుని దంచుతూ ఉంది. ఆ అల్లం కూడా మంచిగా దంచేసింది. దంచేసి అది కూడా ఒక సైడ్కి తీసుకుని పక్కన పెట్టుకుంది. నెక్స్ట్ ఏం చేస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటే సర్లే ఏదో చేస్తుంది కానీ చెప్పి స్టవ్ ఆన్ చేసి మిల్క్ పెట్టింది స్టవ్ పైన. ఆ మిల్క్ మరిగే వరకు ఇటు అటు తిరుగుతూ ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నావా అంటే నువ్వేం మాట్లాడుకు, నీ హెడేక్ పోద్ది విత్ ఇన్ సెకండ్స్లో అంది. సరే కదా అని వెయిట్ చేస్తూ ఉన్నాను ఏం చేస్తుందని. మిల్క్ మొత్తం మరిగే వరకు ఇటు అటు తిరుగుతూనే ఉంది మామ. నెక్స్ట్ ఏదో వేసింది మామ. ఓకే, ప్రిపేర్ చేసుకున్న షుగరు అవన్నీ వేసింది. అవి మిక్స్ చేసింది బాగా. పాలు పొంగే టైంలో బాగానే కవర్ చేసుకొచ్చింది. నెక్స్ట్ టీ పొడి తీసుకురావలేదు. టీ పొడి ఓకే వేసింది మామ. టీ పొడి కూడానా, టీ పొడి మిక్స్ చేసింది. నన్నేమి ఈ గ్యాప్లో మస్కా బన్ కూడా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేయని చెప్పింది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో నేను బటరు అలాగే మిల్క్ మేడ్ తీసుకొని మిక్స్ చేద్దామని చెప్పేసి ఒక బౌల్లో వేసాను మామ. ఫస్ట్ అయితే బటర్ వేసాను. అది కొంచెం విస్కర్తో అలా గ్రైండ్ చేయడానికి బ్లెండ్ చేయడానికి కలుపుతూ ఉన్నాను మామ. నెక్స్ట్ మిల్క్ మేడ్ యాడ్ చేశాను. ఆ మిల్క్ మేడ్ తీసుకొని అందులో వేసిన తర్వాత మిక్స్ చేయడానికి ట్రై చేశాను మామ. సో అలా బ్లెండ్ అయిన తర్వాత మంచిగా నా ప్రయత్నం నేను చేశాను మామ. నాకు కూడా ఫస్ట్ టైం ఇలా ప్రిపేర్ చేయటం, మస్కా బన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయటం. సో మంచిగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను మామ. ఫైనల్గా ఇలా వచ్చింది మామ అవుట్పుట్ చూడండి. బ్లెండ్ చేస్తూ ఉండగా కొంచెం ఎక్కడో తేడా కొట్టింది, కానీ మొత్తానికి ఏదో ఒకటి ట్రై చేసి ఫినిష్ చేశాను మామ. నెక్స్ట్ మస్కా బన్ ప్రిపేర్ చేయడానికి బన్ కట్ చేసి ఆ క్రీమ్ దానికి అప్లై చేయమంది మామ. సో సరే అని చెప్పేసి బటరు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ దానికి బన్కి అప్లై చేస్తూ ఉన్నాను మామ. అప్లై చేసాక నా పొట్టిది మధ్యలో ఎంట్రీ ఇస్తుందేమో అని వెయిట్ చేస్తూ ఉన్నాను నన్ను చెడగొట్టడానికి. లేదు మామ, నన్ను వదిలేసింది నా పని నన్ను చేసుకోమని. సో ఆ ప్రిపేర్ చేసిన బన్ దానికి అప్లై చేశాను మామ. ఆ అప్లై చేసిన తర్వాత ఒక సైడ్కి తీసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసిన తర్వాత నా పొట్టిది టీ ప్రిపేర్ అయిపోయింది మామ. టీ రెడీ అయిపోయిన తర్వాత కొంచెం గ్లాసెస్లో వేసింది మామ ముగ్గురికి, నాకు, మా పొట్టిదానికి, అలాగే వాళ్ళ అత్తకు కూడా ప్రిపేర్ చేసింది మంచిగా.
అర లీటర్ పాలతో 3 గ్లాసులు టీ చేసింది మామ. అది కూడా ఫుల్గా రాలేదు చూడండి, సగం సగం అన్నీని. ఏ పని చేసినా సగం సగమే. మంచిగా తీసుకెళ్ళి వాళ్ళ అత్తకి ఇచ్చింది. నెక్స్ట్ ఇద్దరం తీసుకున్నాం మామ. బన్ తింటూ ఉంది. సో బన్ ఏం చేస్తుందా అని ట్రై చేస్తూ ఉంటే మధ్యలో నాకు పెట్టడానికి ట్రై చేసింది మామ. కానీ మనం టెక్ ఎక్కువ కదా, తినలేదు. సో మళ్ళీ అడిగింది, సర్లే ఏడుస్తుందని చెప్పి తిన్నాను మామ. తీసుకున్న తర్వాత తిన్నది. అలా తింటూ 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 నా బుర్ర కూడా తినేసింది మామ. ఎలా ప్రిపేర్ చేస్తుందా అని చూశాను, బాగానే ప్రిపేర్ చేసింది, పర్లేదు మామ. పర్లేదు కాదు మామ, ఓకే ఏడుస్తుంది మళ్ళీ, బాగానే ప్రిపేర్ చేసింది. మంచిగా టీ టేస్ట్ చేశాను, బాగుంది. హెడేక్ కూడా కొంచెం తగ్గినట్లు అనిపించింది. సో నా పొట్టి టీ తాగేసి అదే రివ్యూ.